V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఇలా మా తండ్రి పేరు సిద్ధరాములు. గత సంవత్సరం నుండి క్యాన్సర్ వ్యాధితోని బాధపడుతుండు. మా మేము ముగ్గురం ఆడపిల్లలము. మేము ముగ్గురం ఆడపిల్లలు అయినందుకు కూడా మా డాడీ ఎక్కడ కూడా తగ్గకుండా మమ్మల్ని బాగా చదివించిండు. ఇప్పుడు మా డాడీకి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది అవుతుంది. మా అక్క పెళ్ళయింది కానీ ఇక్కడనే ఉంటుంది. తనకు ఒక పాప. నేను సెకండ్ అమ్మాయిని. నేను చదువుకుంటూ మా డాడీని చూసుకుంటున్నా. మా చెల్లె ఇప్పుడు డిగ్రీ అయిపోయింది, ఎంబీఏ. కానీ తను కొంచెం ఫైనాన్షియల్ ఇబ్బంది ఉండి ఇక్కడనే ఉంటుంది. I mean స్టడీకి కూడా పంపించలేకపోతున్నాము. ఆర్థికంగా చాలా నష్టపోయినాము. కొంచెం ఫర్దర్గా మాకేమైనా హెల్ప్ చేస్తే బెటర్ బాగుంటుందని మా యొక్క మనవి. అంటే హెల్త్ అంటే ఆర్థికంగా ప్లస్ ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మా డాడీని హాస్పిటల్లో జాయిన్ చేయించి కొంచెం చూసుకుంటే కొంచెం మాకు కూడా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. దానికి మేము కొంచెం మా యొక్క మనవిగా ప్రార్థిస్తున్నాము.
నా పేరు కొత్తపల్లి ఐశ్వర్య. మా డాడీ పేరు కొత్తపల్లి సిద్ధరాములు. గత వన్ ఇయర్ నుండి క్యాన్సర్ నుండి బాగా అనారోగ్యంతో ఇంట్లో నుండి బయటకు వెళ్ళడం జరుగుతలేదు. అట్లా ఆర్థికంగా చాలా మేము నష్టపోయినాం. ముగ్గురం ఆడపిల్లలం అయినందుకు కూడా మా డాడీ ఎక్కడ ఇంత ఈ సిచ్యువేషన్లో ఉండి కూడా మమ్మల్ని చదివిస్తుండు. అట్లనే చదివించాలనే ఉద్దేశంతో మమ్మల్ని ఇంకా చదివిస్తూనే ఉండు. నేను ఇప్పుడు ఎంబీఏ చేస్తున్నాను. ఎంబీఏ చేయనీకి కూడా ఇప్పుడు ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేక నేను హాస్టల్కి వెళ్ళలేకపోతున్నా. దానికి మా డాడీకి మా డాడీ బాగుంటే మాకు ఏదైనా చేయగలుగుతాడు. సో మీరు ఏదైనా సహాయపడగలుగుతారని నా మనవి. మా డాడీకి కొంచెం క్యూర్ అయ్యేటట్టు ఎవరైనా పెద్దవాళ్ళు మాకు ఆర్థికంగా కొంచెం హెల్ప్ చేయాలి, హాస్పిటల్కైనా తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను అంతే. చదువులను చూసి కూడా కొంచెం మాకు ఏదైనా మా అక్కకు కానీ నాకు కానీ స్టడీలో కొంచెం ముందుకు తీసుకెళ్ళాలని పెద్దవారు ఎవరైనా జాబ్ పెట్టియాలని కోరుకుంటున్నా నా మనవి. Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.